Shri విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు న్యూమరాల నుమెరోళజితో మీ అదృష్టవంతులు కండి. అంటే సంఖ్యాశాస్త్రం, అంకెలతో మన జీవితాన్ని మార్చుకోవచ్చు. చూడడానికి చాలా విచిత్రంగా అనిపిస్తుంది, అంకెలు ఏమిటి, మన జీవితం ఏమిటండి. అవునండి, Numerology అనేది ఒక గొప్ప సబ్జెక్ట్. అది మనకున్న డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మనకు ఏ పేరు, మన పేరులో ఏ అక్షరాన్ని మార్చుకుంటే మనం అద్భుతంగా అవుతాం అనే అంశం గురించి మాట్లాడుతున్నాను ఈరోజు. ఒకటి రెండు మూడు నాలుగు తేదీలో పుట్టినవారు. ఒకటి సూర్య సంఖ్య అండి, రెండు చంద్ర సంఖ్య, మూడు గురు సంఖ్య, నాలుగు రాహు సంఖ్య. మరి వీళ్ళు అదృష్టవంతులా? అదృష్టవంతులే. కానీ వీరి యొక్క పుట్టిన తేదీ మొత్తం అంటే దాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. బర్త్ నెంబర్నేమో రూల్ నెంబర్ అంటారు. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం మొత్తంగా కలుపుకుంటే వచ్చేది డెస్టినీ నెంబర్. ఆ డెస్టినీ నెంబర్ అనేది విధిరాత నెంబర్, మన జీవితాన్ని మార్చే నెంబర్ అది. ఆ నెంబర్ కనుక వీళ్ళకి అనుకూలమైన నెంబర్ అయితే, ఉదాహరణకు ఒకటి రెండు మూడు నాలుగు ఉంది. ఈ నాలుగు నెంబర్లు ఉన్నాయి కదా, వీరికి డిఫరెంట్ డిఫరెంట్ డెస్టినీ నెంబర్స్ ఉంటాయి. ఒకటి వారికి ఒకవేళ ఎనిమిది అయిందనుకో వారి యొక్క డెస్టినీ నెంబర్, వారికి సరిగ్గా జీవితం ఉండదు, కష్ట కష్టాలు పడవలసిన అవసరం ఉంటుంది. అదే రెండు నెంబర్ వారికి కూడా ఎనిమిది అయిందనుకోండి, అది కూడా చాలా కష్టం. అలాగే మూడు నెంబర్ వారికి కూడా వాళ్ళ డెస్టినీ నెంబర్ ఎనిమిది అయిందనుకోండి, చాలా ఇబ్బందిదాయకం. నాలుగు నెంబర్ వారికి ఎనిమిది అయింది అనుకోండి, సూటబుల్. మరి గురుగారు, మరి నా డెస్టినీ నెంబర్ ఎయిట్ అయింది, నాది ఒకటో తారీఖు నా జన్మం, నా డెస్టినీ నెంబర్ కూడా ఎయిట్ అవుతుంది, నేనేం చేయాలి? డేట్ ఆఫ్ బర్త్ను మార్చలేను, డెస్టినీ నెంబర్ మార్చలేను, ఏం చేయాలి? అప్పుడు మీ పేరులో కరెక్ట్గా ఒక మంచి వైబ్రేషన్ వచ్చే నెంబర్ తీసుకోవాలి. ప్రతి ఒక్క పేరులో ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది, ఒక్కొక్క అక్షరానికి విలువ ఉంటుంది. ఉదాహరణకు ఏ అనే అక్షరం ఉందనుకోండి, అది అది ఒకటి నెంబర్గా వస్తుంది, బి అంటే రెండుకు వస్తుంది, ఆర్ అంటే రెండుకు వస్తుంది. అలాగా మీ పేరులో ఏవైతే అక్షరాలు ఉన్నాయో వాటికి వాల్యూస్ ఉంటాయి. ఆ వాల్యూస్ను కరెక్ట్గా మీకు సూటబుల్ అయ్యే నెంబర్కు మూడు వందల అరవై డిగ్రీల కోణంలోకి మార్చుకోవాలి, అంత డిగ్రీలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఒక కోర్సు ఉంటుంది, ఆ కోర్సు ప్రకారంగా కనుక మనం ప్రాక్టీస్ చేసి రాసి ఒక సిగ్నేచర్ ఇస్తాను, సిగ్నేచర్ కూడా చేయాలి అది. అలా కనుక చేశారనుకోండి, మీకు స్పష్టంగా మీకు అర్థమైపోతుంది. ఆరు నెలల్లో మీ భవిష్యత్తు మారిపోతూ ఉంటుంది. ఒకేసారి కోటేశ్వర్లు అవుతారని చెప్పట్లేదు నేను, నుమెరోళజిలో అంత గొప్ప సబ్జెక్ట్ ఉంది అది.
చూడడానికి ఏ ఇది రాస్తే అవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి, నూటికి నూరు శాతం చెప్తున్నాను, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు numerology కనుక ఫాలో అయితే ఖచ్చితంగా అవుతారు. మనకున్న తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు అనే సంఖ్యలు ఏవైతే ఉన్నాయో తొమ్మిది వరకు అవన్నీ కూడా మనకు గ్రహాలు. అవి వాటి ప్రకారంగానే మన జీవితం నడుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ ఒకటో తేదీలో పుట్టిన వారు ఉన్నారనుకోండి, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఇవన్నీ కూడా ఒకటిలోకి వస్తాయి. పంతొమ్మిది అంటే వన్ ప్లస్ నైన్ అది టెన్ అవుతుంది, మళ్ళీ ఒకటిగానే ఉంటుంది. టూ ప్లస్ ఎయిట్ అది టెన్ అవుతుంది, అది కూడా వన్గానే ఉంటుంది. వీరికి కావలసిన నెంబర్స్ కొన్ని ఉంటాయి. ఈ ఒకటి పది పంతొమ్మిది ఇరవై తొమ్మిది తేదీలో పుట్టిన వారికి వారికి కొన్ని లక్కీ నెంబర్స్ ఉంటాయి, కొన్ని లక్కీ డేట్స్ ఉంటాయి. అది చూడడానికి విచిత్రంగా అనిపిస్తుంది కానీ ఖచ్చితంగా ఉంటుంది. అది ఆ తేదీలలో వారు పనిచేస్తే ఖచ్చితంగా అవుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీలో పుట్టిన వారు వీరు చంద్ర సంఖ్యలోకి వస్తారు. రెండు చంద్ర సంఖ్య, అలాగే పదకొండు కూడా చంద్ర సంఖ్య, ఎందుకంటే వన్ ప్లస్ వన్ అది టూ అవుతుంది. అలాగే ట్వంటీ కూడా చంద్ర సంఖ్య, తర్వాత ట్వంటీ నైన్ ఇది కూడా చంద్ర సంఖ్య. వీరి డెస్టినీ నెంబర్ కూడా ఒకవేళ ఎనిమిది అయింది అనుకోండి, చాలా అష్ట కష్టాలు అవుతారు. ఒకవేళ వారి పేరు, వారు ఏదైనా పేరుంటే ఆ పేరు ప్రకారంగా వారి యొక్క numerology లెక్కలో ఎంత వస్తుంది, వైబ్రేషన్ అవుతుందా లేదా, ఆ సంఖ్య మొత్తం ఎంత వస్తుంది ఒకసారి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక అది ఎయిట్ వచ్చింది అనుకోండి, రెండు నెంబర్ వారు కానీ ఒకటో నెంబర్ కానీ రెండు వస్తే ఖచ్చితంగా ఒకసారి నన్ను సంప్రదించండి, నాకు ఫోన్ చేయండి, మీ నేమ్ కరెక్షన్ చేస్తాను, ఒక కోర్స్ ఇస్తాను. ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు అద్భుతాలు చేస్తారు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. నేను మిమ్మల్ని మోసం చేయాలన్న ఉద్దేశం కాదు, ఇదేమి గారడి కాదు, కనికట్టు కాదు, ఇది ఒక సైన్స్, మ్యాథమెటికల్ థీరీ. ఇది ఇది మనం ఏదో అద్భుతాల దురదృష్టాలు అదృష్టాలని అనుకోకుండా దీన్ని ఫాలో అయినప్పుడు మనకు ఖచ్చితంగా లాభాలు వస్తాయి. ఇకపోతే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీ, ఇది జూపిటర్ సంఖ్య, గురు సంఖ్య. ఈ మూడు వారు ఎలా ఉంటారు? వారి మాట పది మందిలో నెగ్గుతూ ఉంటుంది. వారు ఎక్కడ ఉన్నా కానీ వారి మా గౌరవ భావాలు కలుగుతూ ఉంటుంది. పొలిటికల్గా పొలిటికల్ లీడర్స్ని తయారు చేస్తారు, కానీ వారు పొలిటికల్ రంగంలో సీట్లు మాత్రం కూర్చోరు. గొప్ప గొప్ప వాళ్ళని తయారు చేస్తారు, కానీ వారు మాత్రం మామూలుగానే ఉంటారు, సింపుల్గా ఉంటారు, సాధారణమైన దుస్తులు ధరిస్తూ ఉంటారు. ఆర్థికంగా వీరికి ఎప్పుడు కష్టం ఉండదు, బ్రహ్మాండంగా ఉంటారు. ఈ మూడు నెంబర్ వాళ్ళు కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు.
లోపలికి కిందికి దిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు అలా జరుగుతుంది? Numerology ఏం చెప్తుంది? ఈ మూడు గురు సంఖ్య, ట్వెల్వ్ కూడా గురు సంఖ్య, ఒకటి రెండు రెండు సంఖ్యల సమ్మేళనం, అది ఒకటి సూర్య సంఖ్య, రెండు చంద్ర సంఖ్య, మొత్తానికి అది మూడు అవుతుంది. కొంచెం క్వాలిటీ తేడా ఉంటుంది. వీరికి కూడా ఒకవేళ కనుక వీళ్ళ డెస్టినీ నెంబర్ ఎనిమిది అయినా, ఐదు అయినా, ఆరు అయినా వీరికి అదృష్టం ఉండదు. అప్పుడు మనం ఏం చేయాలి? చెప్తున్నాను కదా, డెస్టినీ నెంబర్ చెక్ చేసుకున్న తర్వాత మన పేరులో ఒక అక్షరాన్ని మార్చుకోవాలి. అది మార్చుకుంటే దానికి ఒక కోర్సు ఉంటుంది. ఆ కోర్సు ప్రకారంగా కనుక మీరు రాసేది ఉంటే ఖచ్చితంగా వైబ్రేట్ అవుతుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ ఏమి మార్చవలసిన అవసరం లేదు. నేను ఇచ్చే కోర్సు ఏదైతే ఉందో అది కనుక మీరు సరిగా రాసేసి మీరు ఫాలో అయ్యేది ఉంటే నూటికి నూరు రూపాయలు సక్సెస్ అవుతారు. ఇక నెంబర్ నాలుగు, ఇది రాహు సంఖ్య. నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఇవన్నీ కూడా ఒకే సిరీస్లోకి వస్తాయి. ముప్పై ఒకటి అన్నా నాలుగే అవుతుంది, ఇరవై రెండు అన్నా నాలుగే అవుతుంది, పదమూడు అన్నా నాలుగే అవుతుంది, నాలుగు నాలుగే. ఈ పదమూడు నెంబర్ ఉన్నవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. ఈ థర్టీన్ నెంబర్ చాలా బ్యాడ్ నెంబర్ అండి. దీన్ని బాంబ్ బ్లాస్టింగ్ నెంబర్ అని అంటారు. ఈ తేదీలో పుట్టిన వారు చాలా చాలా ఇబ్బంది పాలవుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు. వారి డెస్టినీ నెంబర్ కనుక ఒకవేళ మళ్ళీ ఫోరే అయింది అనుకోండి, ఇక వారికి ఉన్నదే. కాబట్టి నేను అనేది ఏమిటంటే, నేను చెప్పిన దాన్ని మీరు జాగ్రత్తగా విని ఉంటారు. ఒకసారి మీరు కనుక డెస్టినీ నెంబర్ ఎయిట్ కనుక ఏది ఉంటే ఒకసారి ఫోన్ చేయండి, నేమ్ కరెక్షన్ చేస్తాను, సక్సెస్ఫుల్గా అవుతారు. పోయిందేముండదు, ఒక కోర్సు రోజుకు కొన్నిసార్లు రాయాలని చెప్తాను. అలా రాసేది ఉంటే ఖచ్చితంగా అవుతారు, నూటికి నూరు రూపాయలు సక్సెస్ అవుతారు. మీకు ఏదైనా కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astro numerology. Survey జనా సుఖినో భవంతు.